ఈ మూడు రీచుల్లో కూడా మంత్రాలయంలో ఉన్నటువంటి మూడు రీచుల్లో నుంచి ఎనిమిది వేల రూపాయలు ఒక ఒక టిప్పర్కి ముక్కు పిండి వసూలు చేస్తా ఎంత దోపిడీయో చూడండి ఏడు వందల ఎనభై రూపాయలకి ఇవ్వాల్సింది ఎంత దోపిడీ చేస్తా ఎనిమిది విలేకరు సోదరులందరికీ నమస్కారం తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల మొన్న జరిగిన మన ఎమ్మెల్యే గారు ఒక చెప్పారు ఆదోని టిప్పర్ల గురించి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఆదోనిలో నివసిస్తున్నాను గత పది సంవత్సరాల నుంచి టిప్పర్లు శాండ్ రవాణా ఇవి చేస్తూ ఉన్నాము కానీ ఎమ్మెల్యే గారు మేము ఏదో అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నాము రీచ్ లేదో మా సొంతం అని చెప్పేసి ఏదో తెలుసుకోకుండా మాట్లాడారు నేను ఒక లారీ ఓనర్ని అంతవరకే ఇసుక రీచ్లు ఎవరియో కూడా నాకు తెలియదు కానీ దాంట్లో నా పేరు చెప్పడం కరెక్ట్ కాదు నేను డబ్బులు వసూలు చేస్తున్నాను అనేది నిరూపిస్తే నేను ఆ బిజినెస్ని బంద్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఎవరొచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర పక్కన నిలబడి ఎవరు కంప్లైంట్ చేశారో వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ మనుషులే వైఎస్ఆర్సిపి నాయకులే ఆ కౌతాలంలో ఒక సంఘటన జరిగింది ఒక ఒకరిని పోలీస్ స్టేషన్లో పెట్టినారు అని అన్నారు కదా పెట్టిన అతను పోలీస్ స్టేషన్లో పెట్టించుకున్న అతను అక్కడే ఉన్నాడు పోలీసులో అతను అక్కడే ఉన్నాడు వాళ్ళిద్దరూ వైఎస్ఆర్సీపీ మనుషులే దీన్ని మా కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం కరెక్ట్ కాదు ఈ మధ్య ఏదో ఒక ఇష్టాల ప్రకారంగా రేట్లు అమ్ముతున్నారు అది అన్నారు కాకపోతే ఏమైందంటే ఇక్కడ లోకల్గా ఎక్కడ శాండ్ దొరకలేదండి గత పది పదిహేను రోజులు నుంచి శాండ్ దొరకట్ల దొరకపోతే ఏం చేస్తున్నామంటే మన పామిడి దగ్గర ఒక రీచ్ ఉంది అవతల తాడిపత్రి దగ్గర ఒక రీచ్ ఉంది అక్కడ నుంచి అంటే తాడిపత్రి అంటే ఇక్కడ నుంచి దగ్గర నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది అక్కడ నుంచి మేము ఇసుక రవాణా చేస్తున్నాం దానికి అధిక ధర ఖచ్చితంగా వసూలు చేయాల్సి వస్తుంది ఎందుకంటే ఎక్కువ దూరం ఉంది కాబట్టి మేము ఇక్కడ ఎంత డిస్టెన్స్ ఉందో మాకు గవర్నమెంటు ఏం కిలోమీటర్కి నాలుగు రూపాయల యాభై పైసలు లెక్కన మాకు ఏం ఫిక్స్ చేశారు దాని ప్రకారమే మేము డబ్బులు వసూలు చేసాము ఇంకోటి మేము అధికంగా డబ్బులు వసూలు చేశామని చెప్పేసి ఏ కన్జ్యూమర్ అయినా ఒక్కరైనా కంప్లైంట్ ఇచ్చారా ఆ కంప్లైంట్ ఇస్తే మీరు ఎదురుగా ఎందుకు పెట్టి మీరు ప్రెస్ మీట్లో చెప్పలేకపోయారు ఎమ్మెల్యే గారిని నేను సూటిగా అడుగుతున్నాను ఇంకొకటి మీరు తెలుసుకోకుండా మీ పక్కన కొంతమంది మీరు నిజంగా మీ మీద మాకు మంచి అభిమానం ఉంది ఈ కూటమి మీద కూటమి ప్రభుత్వం మీద మా బాగా బాగా ఈ గవర్నమెంట్కి మంచి పేరు కావాలని మేము అనుకుంటున్నాము దీంట్లో మీరు నిజ నిజాలు ఏమున్నాయి కనుక్కొని మా మీద ప్రెస్ మీట్ కానీ పెట్టుంటే బాగుండేదండి ఇంకొకటి ఇక్కడ ఏమవుతుందంటే తాడిపత్రి హౌసింగ్ గురించి మాట్లాడారండి హౌసింగ్ గురించి మాట్లాడితే మేము గవర్నమెంట్ గవర్నమెంట్ రేట్ ఏముందో గుడి కంబాల నుంచి హౌసింగ్కి తోలుతున్నాం నాలుగు రూపాయల యాభై పైసల ప్రకారం మనము బిల్లు కొట్టింది ఏది కూడా హౌసింగ్ జగనన్న కాలనీలని ఇంత ముందు జగనన్న కాలనీ ఉంది దాన్ని ఇప్పుడు చంద్రన్న కాలనీ కింద పేరు మార్చారు దానికి ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ కింద పేరు మార్చారు దానికి నేను తోలుతున్నాను దానికి నాలుగు రూపాయల యాభై పైసలు లెక్కన ఎంబుక్లు రికార్డ్ అవుతాయి ఎక్కడ మా దగ్గర ఇసుక రీచ్లో ఎవరు కూడా అధికంగా డబ్బులు వసూలు చేయలేదు మా మా దగ్గర ఇంకా ఇసుక రీచ్లో పోతే హౌసింగ్ అనే పేరు చెప్పితే మాకు తొందరగా లోడ్ చేసి పంపించేవాళ్ళు వాళ్ళు కూడా సహకారంగా ఇచ్చారు కొంతమంది ఈ ఈ వైఎస్ఆర్సిపిలో కొంతమంది ఉన్న ముందు ఇంత ముందు ప్రభుత్వంలో ఎవరు ఇసుక మాఫియా చేశారో వాళ్ళు కూడా యథావేచగా ఇప్పుడు కూడా అదే చేయాలని చెప్పేసి ఇష్టాన ప్రకారంగా వాళ్ళదే నడవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడికి చట్టపేర ఇచ్చే విధంగా వీలే చేస్తున్నారండి వాళ్ళని మీరు ప్రోత్సహించడం ప్రోత్సహించడం సరైనది కాదు దీన్ని కొంచెం తెలుసుకొని ఎమ్మెల్యే గారు మా మా ఏంటో కూడా కరెక్ట్గా కనుక్కొని చెప్పడం కరెక్టు ఇంకోటి ఆదోనిలో గ్రావెల్స్ నడుస్తున్నాయి గ్రావెల్ నడుస్తుంది గ్రావెల్ నడుస్తుంటే మేము కూడా మా మేము కూడా మా సొంత లారీలు పంపించినా గ్రావెల్ లోడ్లు ఎత్తేవాళ్ళు కాదు ఏదైనా ఉంటే ఏదైనా దాని గురించి అడిగితే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చుకుంటారో ఇచ్చుకోపోండి అని చెప్పేసి మా మీద విమర్శించిన రోజులు ఉన్నాయి లారీలు ఎక్కడ పెడితే అక్కడ ఎవరంటే వాళ్ళు మైనింగ్ అధికారులు వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు అందరూ వస్తూనే ఉన్నారు ప్రతిదీ చెక్ చేస్తూనే ఉన్నారు మేము ఇసుక సప్లై చేస్తుంటే మా మా బండ్లు ఆపి మైనింగ్ అధికారులు చెక్ చేసిన రోజులు ఉన్నాయి చూశారు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేశారు మేము ఏదైనా తప్పులు చేస్తే మా మీద కేసులు కూడా మోపారు దానికి తప్పులు చేసి చేసాము ఒకటి అరాసారి జరిగింది ఇక్కడ నుంచి కాదు ఈ ఏరియాలో ఎక్కడా లేనప్పుడు ఇసుక మేము గుంతకాల దగ్గర నుంచి ఒక్కసారి నేను నేను తెచ్చాను ఒక బండి దానికి గవర్నమెంట్ అధికారులు నా మీద రుసుము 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 జారీ చేశారు ఇలాంటి గవర్నమెంట్ అధికారులు వాళ్ళ వాళ్ళ పని చట్ట ప్రకారం వాళ్ళు ఏం పని చేయాలో వాళ్ళు అది ఖచ్చితంగా చేస్తున్నారు పోలీస్ అధికారులని నిన్న పోలీస్ అధికారుల గురించి కూడా మాట్లాడారు పోలీస్ అధికారులు నా బండ్లు ఆదోని చుట్టుపక్కల నా పోలీస్ అధికారులు కూడా నా బండ్లు చూసి ఎవరో నా మీద కంప్లైంట్ ఇచ్చారండి నా బండ్లు చెక్ చేశారు బిల్లు ఉంది పంపించారు అంత ఈజీగా ఏ ఏ అధికారులు కూడా తీసేసి ఇది చేయకుండా ఏం లేదండి కొంచెం దీని గురించి ఎమ్మెల్యే గారు జాగ్రత్తగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఈ గ్రావెల మీద మీకెంత మాత్రం మీరు వీళ్ళకి పచ్చ జెండా ఊపుతున్నారో తెలియదు మా అలా అలా వాళ్ళకు కూపినట్టు విధంగా మాకు కూడా పచ్చ జెండా ఊపితే మేము కూడా కొంచెం ముందుకు వెళ్తామని మేము కూడా మీకు విన్నపించుకుంటున్నాం ఇట్లా వస్తుంది చెప్ప ఆర్టీఓ అధికారులు వాస్తవం సార్ ఆర్టీఓ అధికారులు వాస్తవంగా చెక్ చేసేది వాస్తవమే నా మీద ఇప్పటికీ ఆన్లైన్లో చెక్ చేసుకోండి దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు ఫైన్లు కట్టున్నా ఆర్టీఓ అధికారులు ఎవరిని వాళ్ళ ఏముందో వాళ్ళ రూల్స్ ఏమున్నాయో దాని ప్రకారం ఆర్టీఓ అధికారులు చెక్ చేస్తున్నారండి నేనే తనకి రెండు లక్షల రూపాయలు డబ్బులు కట్టున్నానండి ఓవర్ టన్ డేజ్ కింద నేనే కట్టున్నాను ఊరగా ఏదో నోట్కి ఏదంటే అది వచ్చిందని ఎవరంటే చెప్పిందని పూర్తి పూర్తి వివరణ తెలుసుకోకుండా ఎవరో పక్కన వైఎస్ఆర్ సిపిఓళ్ళలో పెట్టుకొని నువ్వు మాట్లాడితే సరిపోదు ఎమ్మెల్యే గారు మీరు కొంచెం ఆలోచించుకొని మాట్లాడుకొని కూటమి ప్రభుత్వంలో ఇలాంటి చట్ట పేరు రాకుండా మీ మీకు కూడా మంచి పేరు తెచ్చే విధంగా మేము కూడా ముందుకు వెళ్తుంటాం వెళ్తానే ఉంటాము దయచేసి అర్థం అర్థం చేసుకోవాల్సిందిగా కూర్చున్నాం అవునండి వాళ్ళలో నేనే ఒకరిని ఆ భయభ్రాంధులు చేసిన వాళ్ళు నేనే ఒకరిని నన్ను భయం చేసింది ఈ వైఎస్ఆర్సీపీలో కొంతమంది ఆ పక్కన ఉన్న అనుచరులే నిన్న ఎమ్మెల్యే గారు బీజేపీ ఎమ్మెల్యే గారు పక్కన ఉన్న అనుచరులే నన్ను భయం చేశారు కానీ నేను దేనికి భయపడేవాని కాదు మాకు కూటమి ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు సహకారం సహకారం ఉంది మా నారా లోకేష్ గారు సహకారం ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంటుందనే మేము అనుకుంటున్నాము ఇంకా మమ్మల్ని భయం చేస్తే దాంట్లో మీ పాత్ర ఏమైనా ఉందో మాకు తెలియదండి మీ కూటమి సీఎం వరకు తీసుకెళ్లాల్సింది మేము కోరుకుంటున్నాము ఎందుకంటే మేమే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం శాండ్ మాకు ఎనిమిది వందల పది రూపాయల ప్రకారం మాకు ఎత్తిచ్చింది వాస్తవమే ఈ ఊర్లో సీఎం ఊరు తీసుకెళ్లాల్సినవి చాలా ఉన్నాయి వాటి గురించి కూడా మేము కూడా ఆలోచించాలండి సీఎం దృష్టికి చాలా మేము కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా ఈ ఊర్లో జరిగి జరిగిన గత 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 కొన్ని రో కొన్ని రోజు దిన కింద ఏమేమి జరిగినో మీ ప్రశ్నోదనకు కూడా తెలుసు వీటి గురించి కూడా సీఎం దృష్టికి తీసుకెళ్దామని మేము కూడా అనుకుంటున్నామండి అండి ఆ దోన్లో రోడ్డు మీద ఏ లారీలు తిరుగుతున్నాయి ఏ ఏ గ్రావెల్స్ ఎన్ని తిరుగుతున్నాయి ఇవన్నీ కూడా మా దగ్గర కౌంటింగ్ ఉంది దీని మీద కూడా కూడా మైనింగ్ అధికారులకు మేము కూడా కంప్లైంట్ ఇస్తాము మా మీదకు వచ్చినంత వరకు మేము కూడా ఎవరిని సహించేదే లేదు కూటమి ప్రభుత్వం అందరికి ఒకటే న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం శ్రీకాంత్ చెరుకూరి ఈ ముఠాలో సభ్యులుగా మారిపోయినారా అంటే మేము ఏమీ చేయకూడదా ఎవరిని మాట్లాడినా బూతులు తిడతారు కొడతారనే భయం ఉంది పోలీసులు ఎత్తుకుపోతారనే భయం ఉంది స్టేషన్లో పెడతారనే భయం ఉంది ఇంతగా ఇంత పెద్ద మీరు ముఠాని ఈ రకమైనటువంటి దోపిడీని రాష్ట్రంలో ఎక్కడన్నా చూసారా అని అడుగుతా ఉన్నా ఎందుకు మా ఆధ్వనిలోనే ఎందుకు ఇంత నేను ఈ విషయం ఇంత ముందు కూడా చెప్పినా ఏమండి ఇలా జరుగుతూ ఉంది ఇసక దోపిడీని మేము ఒప్పుకోము మా ప్రజలకి తక్కువ ధరకి ఆరేడు వేల రూపాయలకి ఇసుక కావాలి ఆధ్వనిలో అని నేను అడుగుతా ఉంటే అక్కడే ఎనిమిది వేల రూపాయలు ఇసక లోడ్కి ఇచ్చి ఇక్కడ పదహారు వేలు పద్దెనిమిది వేలు ఇరవై వేలు టైం దొరికితే ఇంకా ఎక్కువ ఈ రకంగా ఇక్కడ దోచేస్తా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా ఇది ఎక్కడ దోపిడీ ఇది ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోతే నేను సబ్ కలెక్టర్ లెటర్ రాశాను ఎస్పీ గారికి చెప్పాను డిఐజీ గారికి లెటర్ రాశాను పోలీసు వాళ్ళకి చెప్తాను అందరూ చేతులు ఎత్తేసి ముఠాకు సహకరిస్తున్నారు అంటే నేనేం చేయాలి ఇది మరీ దారుణం అని నేను రేపు గా నేను సీఎం కి అసెంబ్లీలో కూడా మాట్లాడతాను ఈ అంశాన్ని మా ఆధునిలో జరుగుతూ ఉంది మా కర్నూలు జిల్లాలో జరుగుతూ ఉంది వందకు వంద శాతం